40 కోట్ల రూపాయలు మీ ఇంటికి వచ్చి మేము ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. ఒక్కసారి ఊహించండి మీరు, సంక్షేమంలో సంక్షేమం అన్న గతంలో అన్న మాటలకి ఇప్పుడు జరుగుతున్న వాస్తవాలకి మీరు తెలుసుకోండి. 40 కోట్ల రూపాయలు 1వ తారీఖున, ఒకవేళ 1వ తారీఖు ఆదివారం అయితే ఒక రోజు ముందే మీ దగ్గరకు వచ్చి ఇంటింటికి అధికార యంత్రాంగం అద్భుతంగా 40 కోట్ల రూపాయలు నగదు మీ అందరికీ చేతుల్లో పెట్టే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. సో సంక్షేమంలో ఎక్కడ కూడా తగ్గం, అభివృద్ధిలో కూడా ఇప్పుడు రోడ్ల విషయంలో మీ అందరికీ తెలుసు, గతంలో ఏ విధంగా నిలబడి అనేక కార్యక్రమాలు చేశామో. కొల్లిపరలో కూడా నేను ఎప్పుడూ చెప్పాను, సెంట్రల్ లైటింగ్ పెట్టుకోవాలి, మనం డివైడర్ పెట్టుకోవాలి, మండల హెడ్ క్వార్టర్స్లో ఒక మార్పు తీసుకురావాలి. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరం టేకప్ చేసే విధంగా ఆర్ఎండ్బి అధికారులతో కలిసి ముందుకెళ్తాం. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పులు తీసుకొచ్చి ఎక్కడ ఎవరు పొరపాటు చేయకుండా, ఇప్పుడే డిపిఓ గారు చెప్పారు, భయంకరంగా మరి ప్రభుత్వ భూముల్లో అక్రమాలు జరుగుతున్నాయి, రోడ్డు పైన వచ్చి వాళ్ళు కట్టడాలు అనేక విధాలుగా ఏర్పాటు చేసుకుంటున్నారు, వాటిపైన ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి. మనందరం కూడా పౌరులుగా ఒక బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మనకు సంబంధం లేదులే, అది ఎవడో గవర్నమెంట్ సైటు లేకపోతే రోడ్డు మీద వేసుకుంటే మనకేంట్లే అనుకుంటే రేపటి రోజున మనకి ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదాలు జరిగినప్పుడు అది మన కుటుంబ సభ్యులై ఉండొచ్చు, మన మిత్రులై ఉండొచ్చు, మన గ్రామంలో ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి మనం పట్టించుకోకపోతే రేపటి రోజున సుదీర్ఘంగా ఈ సమస్యలుగా మారిపోతాయి. కాబట్టి దయచేసి ఎంక్రోచ్మెంట్ విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, ఎందుకంటే ఎవరో వస్తున్నారు, పొద్దునే వచ్చి ఊడ్చి వెళ్ళిపోతున్నారు, మనకి దాని గురించి పట్టించుకోవాల్సిన లేదు, చెత్త ఎక్కడంటే అక్కడ వేస్తే మనకి పర్లేదు అనుకుంటే మాత్రం గ్రామాల్లో మనం ఉంటున్న వాతావరణం అది పూర్తిగా మారిపోతుంది. మన ఆరోగ్యం గురించి, మన చుట్టుపక్కల పరిశుభ్రత ఉండాలంటే తప్పకుండా మీరు అందరూ కూడా శానిటేషన్లో మీరు భాగస్వాములు అవ్వాలి. ప్రభుత్వం చేసే అనేక కార్యక్రమాలు వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా మేము నిర్వహించేది గ్రామ స్థాయిలో మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. గతంలో 28 కోట్ల రూపాయలతోటి వలభాపురం నుంచి మనం రక్షిత మంచినీటి పథకం ప్రతి గ్రామానికి పైప్ లైన్ ద్వారా మనం నీళ్ళు అందించడానికి 2010లోనే శ్రీకారం చుట్టి ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. కానీ దాని తర్వాత 10 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. పైపులు కూడా చాలా చోట్ల చెడిపోయినాయి. నిన్ననే నాకు తూములూరు నుంచి కూడా మన పెద్దలు వచ్చి కనీసం మాకు వలభాపురం నుంచి నీళ్ళు వచ్చేటట్టు మీరు మరొకసారి మరమ్మతులు చేయండి, మాకు చాలా అవసరం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రోజున మనం ఊహించింది ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అది చాలా అవసరం అని భావిస్తున్నారు. మంచినీటి సౌకర్యం లేకపోతే ప్రజలు మన గ్రామాల్లో ఉండరు, ఆరోగ్యాలు కూడా చెడిపోతూ ఉంటాయి. గతంలో మనం పంపేసుకుంటే అద్భుతమైన నీళ్ళు వస్తాయని మా భావన ఉండేది. నాకు కూడా ఇబ్బంది అయింది ప్రభుత్వంలో, ఎందుకంటే కృష్ణానది పక్కన ఉన్న మండలానికి ఎందుకు 30 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వాలని చెప్పి ఆనాడు పెద్దలు కూడా నన్ను ప్రశ్నించారు. కానీ ఇక్కడ నీటి క్వాలిటీ చూస్తే ఖచ్చితంగా దాంట్లో లోపాలు ఉన్నాయి, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంది. ఇక్కడ రాబోయే రోజుల్లో మీకు కీలు నొప్పులు, ఆరోగ్య సమస్యలు వస్తాయన్న ఆలోచనతోటి ఆ రోజునే ఆ 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనం ఒక అద్భుతమైన రక్షిత మంచినీటి పథకం వలబాపురం నుంచి తీసుకొచ్చాం. ఈ రోజు నేను మీకు మాటేస్తున్నాను, 85 లక్షలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ నుంచి శాంక్షన్ చేసాం మరమ్మతుల కోసం. టెండర్లు పిలిచారు, అవి ఇంకా పూర్తి కాలేదు. వాటినే కాదు, ప్రతి గ్రామంలో కూడా మనం ఆ రోజు ఏర్పాటు చేసిన ట్యాంకులన్నింటినీ కూడా ఈరోజు నిరుపయోగంగా మారిపోయినాయి. సో ఖచ్చితంగా వాటికి మరమ్మతులు చేసి ఇంటింటికి మీకు ఈ రక్షిత మంచినీటి పథకం అందేటట్టు తప్పకుండా ఈ సంవత్సరంలోనే దానిపైన ఒక కార్యాచరణ రూపొందిస్తామని మీకు తెలుపుకుంటూ, చాలామంది అధికార యంత్రాంగం పాపం 2-3 రోజుల నుంచి రాత్రి పగలు కృషి చేశారు ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని. మనస్ఫూర్తిగా ప్రతి గ్రామం నుంచి పనిచేసిన అధికార యంత్రాంగానికి, మన తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి కూడా కొన్ని కంప్లైంట్స్ గత నెల రోజుల నుంచి కొంచెం వస్తూ ఉన్నాయి. ఏది మనకి చిన్న చిన్న దొంగతనాలు జరిగినాయి, మన ఊరు నుంచి ఏదైనా పండగలకి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కొన్ని సంఘటనలు జరిగిన దృష్టికి వచ్చింది. నేను వచ్చి సందర్శించాను కొంతమందిని. వాటిపైన కూడా మన డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, వీళ్ళందరూ కూడా మీకు భద్రతా విషయంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా పోలీస్ యంత్రాంగం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇది 100కి 100% నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా గంజాయి చాలా మన గ్రామాల్లో వచ్చినాయని చెప్పి చాలామంది పెద్దలు నా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీరు పోలీస్ శాఖకు అందించండి. నెల రోజుల్లోపే కొల్లిపర మండలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి అమ్మే వాళ్ళు కానీ గంజాయి విక్రయించే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ పైన చాలా బలంగా కేసులు పెట్టి తీసుకెళ్లి వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితి 100కి 100% పోలీస్ వ్యవస్థ నుంచి ఉంటుందని మీకు ఈ సందర్భంగా మాటిస్తూ అనేక కార్యక్రమాలు చేద్దాం రాబోయే రోజుల్లో. పొదుపు సంఘాల్లో కానివ్వండి, మనం విద్యాశాఖ గురించి ఇప్పుడే DO గారు చెప్పారు. చాలా స్కూల్స్ మనకి గతంలో మనం నిర్మాణం చేసుకున్నవి శిథిలాలకి ఏర్పాటయ్యే కొన్ని పరిస్థితులు ఉన్నాయి, కనీస సౌకర్యాలు లేవు. వాటన్నింటినీ కూడా ఒకసారి సమీక్షించుకుని తప్పకుండా నేను ఈ సంవత్సరం వాటిపైన ఒక ప్రణాళికాబద్ధంగా మనం స్కూల్స్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్దాం. ఈ విద్యా సంవత్సరం నుంచి జూన్ 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారి మనం చాలా మన బిడ్డలకు ఉపయోగపడే విధంగా పౌష్టికాహారంలో ఎక్కడ లోపం లేకుండా 41,000 పాఠశాలలోనూ 4,000 సంక్షేమ హాస్టల్లో కూడా మధ్యాహ్న భోజన పథకంలో పౌర సరఫరాల శాఖ నుంచి మేము ఈ సన్న బియ్యం ఏర్పాటు చేసి ఫైన్ క్వాలిటీ రైస్ పిల్లలందరికీ కూడా దాదాపు 2.5 లక్షల మెట్రిక్ టన్నులు కష్టపడి పండించిన మన రైతాంగం, ప్రత్యేకంగా గుంటూరు, బాపట్ల, కొల్లిపర మండలంలో కూడా చాలా మంది రైతులు మొట్టమొదటిసారి ప్రభుత్వానికి వాళ్ళు పండించిన ధాన్యాన్ని అమ్మారు, బీపీటీ వెరైటీని. ఆ బీపీటీ వెరైటీని మేము ఉపయోగించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యాహ్న భోజన పథకానికి మేము ఉపయోగిస్తున్నాం. ఆ రోజు కార్యక్రమం కూడా రైతుల చేతుల మీదుగా చేయాలని నేను లోకేష్ గారితో మాట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా పాఠశాలకి పిలిపించి, ఎందుకంటే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని మన బిడ్డలకు అందిస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడే విధంగా, భవిష్యత్తులో కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం తెలుపుకుంటూ, మళ్ళీ మనం, నాకు ఇవాళ ఎంత లేట్ అయినా సరే 8 అయినా 9 అయినా నేను ఎక్కడ ఉంటా అని చెప్పాను. తహసీల్దార్ గారు కూడా ఎవరైనా అధికారులకు ఇంపార్టెంట్ వర్క్ ఉంటే తప్పకుండా మీరు వెళ్ళొచ్చు, కానీ ప్రజల దగ్గర నుంచి వచ్చే అర్జీలు మాత్రం 100కి 100% ఒక సీరియల్ నంబర్గా ఒక పద్ధతి ప్రకారంగా తీసుకుని వివిధ శాఖలకి ఇమీడియట్గా మన దాని గురించి సమాచారం తెప్పించుకుని 7 రోజుల్లోపే మీకు ఈ కార్యక్రమం గురించి, మీరు అందించిన అర్జీ గురించి ఒక జవాబు వచ్చే విధంగా 100కి 100% ఈ వేదిక ద్వారా మీకు పరిష్కారం చేస్తాం.